యూట్యూబ్ ఒక్కసారి మీ ఛానల్ని టర్మినేట్ చేసిందంటే లైఫ్ టైం మీ మీద బ్యాన్ విధిస్తుంది. మీరు కొత్త ఛానల్ క్రియేట్ చేయడానికి అవ్వదు. యూట్యూబ్లో కొత్తగా వచ్చిన సర్కంవెన్షన్ పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సర్కంవెన్షన్ అంటే తప్పించుకోవడం, పారిపోవడం. యూట్యూబ్ నుండి ఎవరు తప్పించుకోలేరు. మీకు ఎగ్జాంపుల్తో సహా ఈ పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు దేవరకొండ సాయి అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో సీరియల్ కంటెంట్ పెడుతున్నాను, సినిమా గురించి పెడుతున్నాను. సో సడన్గా ఒకరోజు మెయిల్ వచ్చింది, మీ ఛానల్ టర్మినేట్ అయిపోయిందని చెప్పేసి. నేను అపీల్ చేశాను. సో అయినా సరే నా ఛానల్ ఇవ్వలేదు. సరే, ఇది దేవరకొండ సాయి ఛానల్ పోయింది కదా అని చెప్పేసి దేవరకొండ వ్లాగ్స్ అని చెప్పేసి ఇంకో ఛానల్ క్రియేట్ చేశాను. దాంట్లో రోజు కొత్త వీడియోలు, నా ఓన్ వీడియోలే పెడుతున్నాను, నా ఓన్ వీడియోలు పెడుతున్నాను, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, మానిటేషన్ కూడా అయిపోయింది. సడన్గా సెకండ్ ఛానల్కి కూడా ఒక మెయిల్ వచ్చింది, సర్కంవెన్షన్ పాలసీ అని చెప్పేసి సెకండ్ ఛానల్ కూడా తీసేశారు. దానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఛానల్ delete అయిపోయింది కదా, డిలీట్ అయిపోయినప్పుడు ఒక మెయిల్ వస్తుంది. అంటే టర్మినేట్ అయిపోయినప్పుడు ఫస్ట్ ఛానల్కి దేవరకొండ సాయికి డిలీట్ అయిపోయింది కదా, అప్పుడే మెయిల్ వస్తుంది. సో మీరు కొత్త ఛానల్ క్రియేట్ చేయడానికి అవ్వదు అని చెప్పేసి అక్కడ మెయిల్ వస్తుంది. నేను అయినా సరే దేవరకొండ వ్లాగ్స్ అని చెప్పేసి కొత్త ఛానల్ క్రియేట్ చేశా కదా, దాంట్లో సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, అది కూడా డిలీట్ అయిపోయింది. ఎందుకు అంటే యూట్యూబ్ ఒక్కసారి మీ ఛానల్ని టర్మినేట్ చేసిందంటే లైఫ్ టైం మీ మీద బ్యాన్ విధిస్తుంది. మీరు కొత్త ఛానల్ క్రియేట్ చేయడానికి అవ్వదు. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఛానల్లో కూడా మీరు వీడియోస్ చేసుకోవడానికి అవ్వదు. డిలీట్ అయిపోయిన ఛానల్లో ఉన్న వీడియోస్ని మీరు ఇంతకుముందే డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకున్న వాటితో కూడా కొత్త ఛానల్ క్రియేట్ చేయడానికి అవ్వదు. యూట్యూబ్ పాలసీని మనం బ్రేక్ చేసామంటే లైఫ్ టైం మన మీద బ్యాన్ విధిస్తుంది. మీ ఒక్క ఛానల్ డిలీట్ అయిపోయినా మీకు సెకండ్ ఛానల్, థర్డ్ ఛానల్స్ ఉంటాయి కదా, అవి కూడా డిలీట్ అయిపోతాయి. ఎలా అంటే దేవర దేవరకొండ సాయి అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది, డిలీట్ అయిపోయిందని చెప్పా కదా ఫస్ట్ ఛానల్. దాంట్లో నా ఫేస్ ఉంది, నా వాయిస్ ఉంది, నేను ఎడిటింగ్ చేసే నా మొబైల్ డీటెయిల్స్ ఉన్నాయి, ఐపీ అడ్రస్ ఉంది, మెయిల్ కూడా ఉంది. సో వాళ్ళకి అన్నీ తెలుసు అనమాట. సో నేను వేరే ఛానల్ క్రియేట్ చేసింది అదే మొబైల్లో, అదే మెయిల్ ఐడితో, అదే ఫేసు, అదే వాయిస్, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ detect చేసింది వీళ్ళ ఛానల్ ఆల్రెడీ ఇంతకుముందు డిలీట్ అయిపోయింది, వీళ్ళు మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేశారని చెప్పేసి వాళ్ళకి తెలిసిద్ది. సో సెకండ్ ఛానల్కి కూడా ఈ సర్కంవెన్షన్ పాలసీ కింద మెయిల్ వస్తుంది, సెకండ్ ఛానల్ కూడా డిలీట్ అయిపోద్ది. మీకు ఏదైనా థర్డ్ ఛానల్ ఉంటే అది కూడా డిలీట్ అయిపోద్ది. సో మీరు జాగ్రత్తగా మీ ఓన్ కంటెంటే పెట్టుకోండి, ఓన్ వీడియోస్ చేయండి, ఓన్ వాయిస్ ఇవ్వండి, వేరే వాళ్ళ వీడియోస్ కాపీ చేయొద్దు, సీరియల్ కంటెంట్ పెట్టుకోవద్దు, ఏది పెట్టుకోవద్దు. వన్స్ మీ ఛానల్ టర్మినేట్ అయిపోయిందంటే, ఏదో డిలీట్ అయిపోయింది కదా నేను కొత్త ఛానల్ క్రియేట్ చేద్దామంటే అవ్వదు. మీ మీద లైఫ్ టైం బ్యాన్ విధిస్తుంది యూట్యూబ్. మీరు ఇంకో ఛానల్ క్రియేట్ చేయలేరు, డబ్బులు సంపాదించుకోలేరు. సేమ్ ఇదే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి కూడా జరిగింది. ఒక ఛానల్ క్రియేట్ చేసి మూవీ క్లిప్స్ పెట్టిండు, తెలిసి తెలియక అది టర్మినేట్ అయిపోయింది. మనోడు ఏంటి ఇంకొక టెక్ ఛానల్ పెట్టిండు, మంచి సబ్స్క్రైబర్స్ వచ్చారు, మంచిగా డబ్బులు కూడా వస్తున్నాయి. సర్కంవెన్షన్ పాలసీ అని చెప్పేసి సెకండ్ ఛానల్ డిలీట్ చేసింది. సెకండ్ ఛానల్లో మనోడు ఓన్ కంటెంట్, ఓన్ వీడియోస్ అంతా ఓన్ కంటెంటే పెట్టిండు. అయినా సరే ఫస్ట్ ఛానల్ డిలీట్ అయిపోయింది కాబట్టి, అక్కడ యూట్యూబ్ రూల్స్ని బ్రేక్ చేసింది కాబట్టి, లైఫ్ టైం బ్యాన్ విధించింది కాబట్టి సెకండ్ ఛానల్ క్రియేట్ చేసే చేయడానికి యూట్యూబ్ ఒప్పుకోలేదు. క్రియేట్ చేసింది కానీ దొరికిపోయింది అనమాట యూట్యూబ్కి. ఫస్ట్ ఛానల్లో తన ఫేస్ వీడియోలు ఉన్నాయి, సేమ్ అదే మొబైలు, అదే ఐపీ అడ్రస్, అదే మెయిల్ ఐడి, అన్ని డీటెయిల్స్ సెకండ్ ఛానల్ కూడా మ్యాచ్ అయిపోయినాయి. ఫస్ట్ ఛానల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మ్యాచ్ అయిపోయినాయి, డిలీట్ చేసింది. మీరు ఎలా చేసినా సరే డిటెక్ట్ చేసిద్ది. వన్ ఇయర్ తర్వాత అయినా సరే మీ సెకండ్ ఛానల్ డిలీట్ అయిపోద్ది, త్రీ ఇయర్స్ తర్వాత అయినా డిలీట్ అయిపోద్ది. నేనేం చెప్తానంటే మీ ఫస్ట్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అది డిలీట్ అయిపోయిందంటే ఫర్దర్గా వేరే Channels క్రియేట్ చేసినా ఏదో ఒక రోజు, వన్ ఇయర్ అవనండి, టూ ఇయర్స్ అవనండి, ఫైవ్ ఇయర్స్ తర్వాత అయినా సెకండ్ ఛానల్ డిలీట్ అయిపోయిద్ది ఈ సర్కంవెన్షన్ పాలసీ కింద. ఎందుకంటే ఫస్ట్ ఛానల్లో మన ఫేస్ ఉంది, మన వాయిస్ ఉంది. ఫస్ట్ ఛానల్ మానిటైజేషన్ అయి ఉంటే దాంట్లో యాడ్సెన్స్లో మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చే ఉంటారు, మీ విలేజ్ నేమ్ ఇచ్చే ఉంటారు, ఐడి వెరిఫికేషన్కి, పిన్ వెరిఫికేషన్కి, మీ మొబైల్ ఐపీ అడ్రస్ తెలుసు, మెయిల్ ఐడి తెలుసు, అన్ని డీటెయిల్స్ తెలుసు. సెకండ్ ఛానల్ క్రియేట్ చేసినప్పుడు ఎక్కడో ఒక చోట మీ డీటెయిల్స్ ఇస్తారు, అక్కడ డిటెక్ట్ చేసిద్ది, డిలీట్ చేసిద్ది. సో ఒక్కసారి మీ ఛానల్ టర్మినేట్ అయిపోతే లైఫ్ టైం మీ మీ మీద బ్యాన్ విధిస్తుంది. జాగ్రత్తగా వీడియో చేసుకోండి. మీకు దీని గురించి ఎలాంటి సందేహాలున్నా నాకు మెసేజ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, నేను అక్కడ నుంచి రిప్లై ఇస్తాను. Spam content, reused content, copyright content మీ ఛానల్లో పెట్టకండి. యూట్యూబ్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఏ ఏ అప్డేట్ వచ్చింది, కానీ ఇది ఇది కూడా అప్డేట్ వచ్చింది ఇప్పుడు నేను చెప్పిన దాని గురించి కూడా ఇంకా చాలా వస్తున్నాయి. మీరు యూట్యూబ్ని మోసం చేస్తా అంటే అవ్వదు. నా ఫ్రెండ్ ఛానల్ వన్ ల్యాక్ పైనే ఉన్న ఛానల్ కూడా యూట్యూబ్ మొహమాటం లేకుండా డిలీట్ చేసింది, గుర్తుపెట్టుకోండి.